వైయస్సార్ కడప జిల్లా కమలాపురం అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా కమలాపురం ఇన్ఛార్జి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండవ రోజు అగ్నిమాపక సిబ్బంది స్థానిక క్రాస్ రోడ్ నందు అవగాహన వారోత్సవాలను నిర్వహించారు. ప్రజలందరూ ఇది గమనించి ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే మాకు తెలియజేయండి. ఈ వారోత్సవాలలో సిబ్బంది వసంత కుమార్, చిన్ను, సుబ్బయ్య, పురుషోత్తం, రాజేష్, గంగాధర్లు అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహించారు.
అగ్నిమాపక వారోత్సవాలు 2025వ సంవత్సరంలో రెండో రోజు భాగంగా ప్రజలకు కమలాపురము బస్టాండ్ నందు మరియు రైల్వే స్టేషన్ నందు ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేసి అగ్ని ప్రమాదాల మీద వాళ్లకు అవగాహన కల్పించడం జరిగినది. ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినట్టయితే అగ్నిమాపక శాఖ వారి టోల్ ఫ్రీ నెంబర్ 101 కానీ, లేదంటే కమలాపురం అగ్నిమాపక కేంద్ర ఫోన్ నెంబరు 08563274250కు సమాచారం అందించవలసిందిగా ప్రజలకు తెలపడమైనది.